Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో వేరే వారు కూడా చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. అలాగే ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, తన ఉద్దేశం ఏమిటి, తన ఫీలింగ్ ఏమిటి మీ విషయంలో అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. The world card, starting card, new beginning card వచ్చింది. Four of pentacles, knight of wands, three of swords, three of cups, ten of swords, the strength card, eight of wands, queen of pentacles, eight of pentacles, the fool card, the sun card, eight of swords, king of cups, the moon card, bottom of the deck the star, the chariot. పాస్ట్లో మీ పర్సన్ విషయంలో మీరైతే చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. త్రీ ఆఫ్ స్వేర్స్, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. మీ పర్సన్తో మీరు మాట్లాడితేనే మీ పర్సన్ మీతో మాట్లాడేవారనమాట. మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు.
అంటే ఈ వ్యక్తి మీతో మాట్లాడడం ఇష్టం లేదు అన్నట్టుగా అయితే బిహేవియర్ చేసేవారు పాస్ట్లోని. అంటే మీరు మాట్లాడిస్తేనే, మీరు కాల్ చేస్తేనే ఈ వ్యక్తి అయితే మీతో మాట్లాడేవారు అనమాట. ఈ పర్సన్కి మీతో ఏదైనా అవసరం ఉంటే మీతో మాట్లాడేవారు. అది కూడా అంత ఇంట్రెస్ట్ అనేది మీకు కనిపించేది కాదనమాట. తన మాటల్లో తన అవసరాల కోసమే మీతో మాట్లాడుతున్నారు అనే ఫీల్ అనేది మీకు అనిపించేది ఆ వ్యక్తి కమ్యూనికేషన్లో. బట్ ఈ వ్యక్తి అవసరానికి కాల్ చేసి మాట్లాడితే, అంటే తన అవసరాన్ని బట్టి మీతో కొంచెం ఇష్టంగా మాట్లాడితే మీరు కూడా అంటే నా పర్సన్కి నేను ఇష్టం అని చెప్పి మీరైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యేవారు అనమాట. మీ పర్సన్ మీతో మాట్లాడకుండా అప్పటి వరకు మిమ్మల్ని దూరం పెట్టినా కొంచెం ఇష్టంగా మాట్లాడేసరికి నా పర్సన్కి నేనంటే చాలా ఇష్టం అన్నట్టు మీలో మీరే ఊహించుకునేవారు. ఆ క్షణంలో మీరైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే చాలా వరకు మీరు ఫీల్ అవుతారు అని చెప్పి మీతో మాట్లాడేవారు అంతే పాస్ట్లోని. నిజంగా మీపై లవ్ ఉండి మాట్లాడేవారు కాదు. ఆ విధంగా కొంతమంది అయితే మీ రిలేషన్ని కంటిన్యూ చేశారు. ఎందుకంటే ఈ వ్యక్తికి పాస్ట్లో మీతో ఎంతైతే అవసరం ఉందో ఆ అవసరం ఉన్నంత వరకు ఒక రకంగా బిహేవియర్ చేసి అవసరం అయిపోయిన తర్వాత మిమ్మల్ని దూరం పెట్టారనమాట. The chariot. అంటే ఒకవేళ మేబీ మీరు మాట్లాడిస్తే మాట్లాడదాం, లేకపోతే లేదు, ఏముందిలే అన్నట్టు ఈ వ్యక్తి అయితే బిహేవియర్ చేశారనమాట. అంటే ఇక్కడ ఈ వ్యక్తి మిమ్మల్ని ఎంత దూరం పెట్టినా రెండు మాయ మాటలు చెప్తే మీరు కూల్ అయిపోతారు అని ఈ వ్యక్తి అయితే మీ విషయంలో పాస్ట్లో ఫీల్ అయ్యేవారు, ఆలోచించేవారు అనమాట. ఎందుకంటే మీరు చాలా emotional person. Queen of Pentacles. అంటే మీ లైఫ్లో మీరు ఇక్కడ మనీకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇచ్చే పర్సన్ అయితే కాదనమాట. ఎక్కువగా ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చే పర్సన్ మీరు. అందుకనే ఈ వ్యక్తి ఏంటంటే మీరు కావాలి అని చెప్పి మీపై ఇష్టంతో ఎప్పుడు కూడా మాట్లాడేవారు కాదనమాట ఈ వ్యక్తి. మనకి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, కమ్యూనికేషన్ కార్డ్. తన మాటలతో ఇక్కడ తన బిహేవియర్ ఏదైతే ఉందో కమ్యూనికేషన్ విషయంలో మిమ్మల్ని అయితే చాలా హర్ట్ చేశారు ఈ వ్యక్తి. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోయారనమాట. ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉన్నట్టయితే కనిపిస్తుంది ఇక్కడ. దానివల్ల ఇక్కడ ఈ వ్యక్తి మీరంటే అవసరం లేదు అన్నట్టు బిహేవియర్ చేసేవారనమాట. ఈ వ్యక్తి వల్ల మీరు ఏదైతే ఫీల్ అయ్యారో, ఏదైతే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళారో, మీరు ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకూడదు, వాళ్ళ సరదాల కోసమే మనల్ని వాడుకుంటారు అని మీరైతే తెలుసుకున్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి మీ విషయంలో మిమ్మల్ని చాలా ఎమోషనల్గా బాధ పెట్టారు.
అలా బాధ పెట్టి కూడా మీరే మళ్ళీ నటిస్తున్నారు అన్నట్టు ఈ వ్యక్తి అయితే మాట్లాడేవారనమాట. బట్ ఇక్కడ మీ పర్సన్ మీ రిలేషన్ ఏదైతే ఉందో దాన్ని సక్సెస్ చేస్తారు అని చెప్పి మీరైతే చాలా హోప్ అనేది పెట్టుకున్నారు మీ రిలేషన్ విషయంలోని, మీ పర్సన్ విషయంలోని కూడా. చూస్తున్నారు కదా, ఎల్లో అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ. అంటే ఇక్కడ మీ రిలేషన్ గురించి మీరు చాలా పాజిటివ్గా ఆలోచించారనమాట. చాలా హోప్ అనేది మీరు పెట్టుకున్నారు ఈ వ్యక్తి విషయంలోని. చాలా నమ్మకం అనేది ఉంది, మీ రిలేషన్ అనేది ముందుకు తీసుకువెళ్తారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు, లేదంటే ఇక్కడ లైఫ్ లాంగ్ మీకు కమిట్మెంట్ ఇస్తారు, మీ రిలేషన్కి స్టెబిలిటీ ఇస్తారు. ఈ వ్యక్తితో ఉంటే మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది, ఈ విధంగా మీరైతే అనుకున్నారనమాట. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అంత నమ్మకాన్ని, అంత హోప్ని అయితే మీరైతే పెట్టుకున్నారు ఈ వ్యక్తి విషయంలోని, పాస్ట్లోని. అందుకనే మీ పర్సన్ మీ రిలేషన్ ఎప్పుడైతే బ్రేక్ చేశారో మీరు చాలా పెయిన్ఫుల్గా ఫీల్ అయ్యారనమాట. ఆ బాధ నుంచి బయటికి రాలేకపోయారు చాలా వరకు కూడా. ఆ బాధను మీరు దూరం పెట్టలేకపోయారనమాట. The moon card అంటే మీరు ఎంత బిజీగా ఉండి మీ బాధ ఏదైతే ఉందో ఆ బాధ నుంచి బయటకు రావాలి అని చెప్పి ట్రై చేసినా మీతోటే ఆ బాధ ఉండేదనమాట. అంటే మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడల్లా మీ పర్సనే మీకు ఎక్కువగా గుర్తొచ్చేవారు. ఎందుకంటే మీ పర్సన్ మీరు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించారు. వాళ్ళతో ఉన్న అన్ని రోజులు కూడా చాలా హ్యాపీగా అయితే మీరైతే ఫీల్ అయ్యారనమాట. బట్ ఈ వ్యక్తి మీతో ఏదైతే అవసరం ఉందో అవసరం అంతా కూడా అయిపోయిన తర్వాత మిమ్మల్ని మెల్లమెల్లగా ఇగ్నోర్ చేస్తూ దూరం చేయడం మొదలుపెట్టారు. బట్ మీరైతే మీ పర్సన్ కోసం, మీ పర్సన్ ప్రేమ కోసం అయితే చాలా బాధపడుతూ చాలా డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోయారనమాట పాస్ట్లోని. Heart break situation. But మీరు ఆ బాధ ఏదైతే ఉందో ఆ బాధ నుంచి కొంచెం కొంచెం మూవ్ ఆన్ అవుతూ బయటకు వచ్చారు. వాళ్ళ గురించి కొద్ది కొద్దిగా ఆలోచించడం తగ్గించారనమాట. బట్ అయినా కూడా మీ పర్సన్ ఆలోచనలు మీ మైండ్లోనే ఉన్నాయి.
అంటే ఈ వ్యక్తి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి మీ మైండ్లో ఉన్నా కూడా మీరైతే వాటిని కొంచెం డైవర్ట్ చేయాలి, దూరం పెట్టాలి అని చెప్పి మీరైతే అనుకున్నారు. పూర్తిగా మీరు మర్చిపోలేకపోయారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి మీ మైండ్లో చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయారు. బట్ మీ పర్సన్ మీకు ఏదైతే చేశారో ఆ నమ్మక ద్రోహానికి మీరు ఎవరిని కూడా నమ్మకూడదు అని చెప్పి ఫిక్స్ అయిపోయారనమాట. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా మీ గురించి ఆలోచించుకున్నా, మిమ్మల్ని మీరు చూసుకున్నా కూడా మీ పర్సన్ చేసిన ఆ నమ్మక ద్రోహం ఏదైతే ఉందో అదే మీకు గుర్తొచ్చేది. అలాగే మీరు వేరే పర్సన్ని ఎవరిని కూడా మీ లైఫ్లోకి రానియకూడదు, యాక్సెప్ట్ చేయకూడదు అని చెప్పి మీరైతే అనుకున్నారనమాట. అంత ఎక్కువగా మిమ్మల్ని ఎమోషనల్గా ఈ వ్యక్తి అయితే బాధ పెట్టారు. ఎవరిని కూడా మీరు లైఫ్లో నమ్మకూడదు అనే విధంగా చేశారనమాట ఈ వ్యక్తి. బట్ ప్రజెంట్ అయితే మీరు చాలా సైలెంట్గా అయితే ఉంటున్నారు. ఎమోషనల్గా ఎంత బాధపడుతున్నా కూడా పైకి మాత్రం మీరు సైలెంట్గా ఉంటున్నారనమాట. ఎందుకంటే పాస్ట్లో మీరు మీ పర్సన్కి మీ బాధని ఎక్స్ప్లెయిన్ చేస్తూ అన్ని విషయాల్లోనే కూడా కన్విన్స్ చేసి మీ పర్సన్తో కొన్ని విషయాలకైతే ఆర్గ్యుమెంట్ అనేది కూడా చేసి మీ పర్సన్ కోసం మీరైతే చాలా బాధపడ్డారనమాట. కొంతమంది అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. ఎవరికి కూడా తెలియకుండా మీలో మీరే ఏడ్చారనమాట. అది కూడా తెలుస్తుంది. అది కూడా చాలా ఎమోషనల్గా మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి అయితే మీరైతే వెళ్ళిపోయారు పాస్ట్లోని మీ పర్సన్ వల్ల. అంటే మీ ప్రేమని అన్ని రకాలుగా కూడా మీ పర్సన్కి తనకి తెలియజేయడానికి ట్రై చేసి మీరైతే అలసిపోయారు. అంటే ఇక్కడ మీ గురించి మీ పర్సన్కి ఏమి చెప్పినా, ఎంత ఎక్స్ప్రెస్ చేసినా ఇంకా ఏమీ కూడా ఉపయోగం లేదు అని చెప్పి మీరైతే తెలుసుకుని సైలెంట్ అయిపోయారనమాట. బట్ మీరు ఎప్పుడైతే సైలెంట్ అయిపోయారో మీ మీ రిలేషన్ నుంచి మీరైతే మూవ్ ఆన్ అయిపోయారు. ఆ లవ్ నుంచి మీరైతే బయటకు వచ్చేసారు. మీ పర్సన్ని మీరు దూరం పెట్టారు అని చెప్పి ఈ వ్యక్తికి అర్థమైపోయింది. ఎందుకంటే ఈ వ్యక్తికి మీరు ఎంత నచ్చ చెప్పాలో అంత చెప్పారనమాట. అంత ఎక్స్ప్లెయిన్ చేశారు తనకి అర్థమయ్యేలాగా. బట్ తనైతే ఏది కూడా వినలేదనమాట. ఇంకా మీకు ఆ ఓపిక అనేది నశించిపోయి మీరు సైలెంట్ అయిపోయారు.
మీరు ఎప్పుడైతే సైలెంట్ అయిపోయారో మీ పర్సన్కి మీరు ఎటువంటి ఎఫర్ట్స్ అనేవి పెట్టడం మానేశారు, మీ పర్సన్ గురించి మీరు పట్టించుకోవడం మానేశారు అనే విషయం అనేది అర్థమైపోయింది. బట్ నిజానికి మీరు సైలెంట్గా ఉన్నా కూడా మీ మనసులో అగ్నిపర్వతం లాంటి బాధ అనేది ఉందన్నమాట మీ పర్సన్ విషయంలో. చూస్తున్నారు కదా, three of swords, heart break situation, ఇంత బాధలో అయితే మీరున్నారు. బట్ బయటకు మాత్రం సైలెంట్గా ఉన్నారనమాట. అంటే ఇంకా ఎవరిని కూడా మీ లైఫ్లోకి రానివ్వకూడదు అని చెప్పి మీకు మీరే ఒక బౌండరీ అనేది క్రియేట్ చేసుకుని దానిలోనే మీరైతే ఉన్నారు. ఎందుకంటే మీకు హోప్ అనేది లేదనమాట. ఇంకా ఎవరిని కూడా మీరు నమ్మకూడదు అని చెప్పి ఫిక్స్ అయిపోయారు. అంత ఎమోషనల్గా ఈ వ్యక్తి మిమ్మల్ని బాధ పెట్టారనమాట. బట్ ఇప్పుడు మీరైతే చాలా స్ట్రాంగ్గా మారిపోయారు. అంటే మీరు ఎవరినైనా కూడా హ్యాండిల్ చేయగలరు, ఎవరినైనా కూడా మీరు కంట్రోల్ చేయగలరు అనే స్టేజ్కి అయితే మీరైతే వచ్చారనమాట. చాలా ధైర్యంగా అయితే మీరు ఉన్నారు. అంటే పాస్ట్లో ఏ విధంగా ఉండేవారో ఆ విధంగా ఉండకుండా ఒక స్ట్రాంగ్ పర్సన్ లాగా అయితే మీరైతే ఉన్నారనమాట. ఇక్కడ the strength card వచ్చింది. అంటే ఎవరినైనా కూడా మీరు కంట్రోల్ చేయగలను అనే విధంగా మీరైతే కనిపిస్తున్నారు బయట వాళ్ళకి. బట్ పాస్ట్లో మీరు చాలా ఎమోషనల్గా దేన్ని కూడా పట్టించుకోకుండా ఉండేవారనమాట. ఇక్కడ పెంటికల్స్ వచ్చింది. అంటే వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అస్తమాను పదే పదే మీరు మీ పర్సన్ని గుర్తు తెచ్చుకుంటూ తను చేసిన ఏదైతే గాయం ఉందో ఆ గాయం గురించి ఆలోచిస్తూ ఆ బాధలోనే ఉండిపోయేవారనమాట. దేనిపైన కూడా మీరు ఫోకస్ చేయకుండా. బట్ ఇప్పుడు మీ కెరియర్పై మీరు ఫోకస్ చేస్తూ మీ లైఫ్లో మీరైతే ఈ విధంగా బిజీగా ఉన్నారు. అంటే ఎవరిని కూడా మీరు పట్టించుకోకుండా మీ లైఫ్లో మీరైతే బిజీగా ఉన్నారనమాట ప్రజెంట్. ఎవరిని కూడా మీ లైఫ్లోకి రానివ్వకుండా. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్, మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ అనేది ఎవరికి ఇవ్వకూడదు, ఎవరిని నమ్మకూడదు, ఈ విధంగా మీరైతే ఫిక్స్ అయిపోయారు.
ఇక్కడ మీ పర్సన్ ఏదైతే మిమ్మల్ని బాధ పెట్టారో ఆ బాధ వల్ల మీరు ఇక్కడ లవ్ అంటేనే నమ్మకం అనేది కోల్పోయారనమాట. మీకు హోప్ అనేది కూడా లేదు, ఎవరిని కూడా నమ్మకూడదు అని మీరైతే డిసైడ్ అయ్యారు ఇక్కడ. అందుకే ఇక్కడ మీ లైఫ్లో మీరైతే చాలా బిజీగా ఏదైతే లవ్ అయితే ఉందో ఆ లవ్ని మీరు పక్కన పెట్టి మీరు ఎంత ఎమోషనల్గా బాధపడుతున్నా కూడా బయటికి తెలియకుండా, ఎవరికి కూడా కనబడనివ్వకుండా మీ వర్క్లో మీరు బిజీగా ఉంటూ సైలెంట్గా చాలా స్ట్రాంగ్ పర్సన్ లాగా అయితే ఉన్నారనమాట. కింగ్ ఆఫ్ కప్స్ ఇంత స్ట్రాంగ్గా మీరైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉన్నారు. మీ లైఫ్లో మీరు ఏవైతే కోల్పోయారో, పాస్ట్లో మీకు ఎటువంటి గాయాలైతే జరిగాయో వాటిలన్నిటి నుంచి కూడా మీరైతే బయటకు వచ్చి వాటిని ఎండ చేసి మీ లైఫ్ అనేది ఈ విధంగా న్యూ బిగినింగ్ అనేది చేసుకున్నారనమాట. కెరియర్ పరంగా మంచి పొజిషన్లోకి వచ్చి, అంటే మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండాలి, మీకు మీరే ప్రయారిటీ అనేది ఇచ్చుకోవాలి, ఎవరి గురించి కూడా ఆలోచించుకోకూడదు. నా లైఫ్లో నేనే ఇంపార్టెంట్ పర్సన్ అనే విధంగా మీరైతే మారిపోయారనమాట. పాస్ట్లో ఏదైతే మీకు మీ పర్సన్ వల్ల ఎమోషనల్గా మీరు గాయపడ్డారో ఆ బాధల నుంచి, ఆ గాయం నుంచి మీరైతే బయటకు వచ్చారు. కొంతమంది అయితే ఆ బాధల నుంచి బయటకు రావడానికి అయితే ట్రై చేస్తున్నారనమాట. అంటే వాటిని ఎండ్ చేసి మళ్ళీ మీ లైఫ్ అనేది ఈ విధంగా న్యూ బిగినింగ్ చేసుకోవాలి, మీ లైఫ్లో మీరు ఈ విధంగా హ్యాపీగా ఉండాలి, బిజీగా ఉండాలి, మీకు మీరు ప్రయారిటీ ఇచ్చుకోవాలి. ఈ విధంగా కొంతమంది అయితే ట్రై చేస్తున్నారు. ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఎవరైతే మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారో, అంటే ఇక్కడ వాళ్ళ లైఫ్కి వాళ్ళు ఇంపార్టెంట్ ఇచ్చుకుని మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయారో వాళ్ళు మళ్ళీ యాక్షన్ తీసుకుంటే, అంటే మీ లైఫ్లోకి వస్తే బాగుండు అని కూడా చాలా వరకు కొంతమంది అయితే ఫీల్ అవుతున్నారు. మనకు అది కూడా కనిపిస్తుంది. అయినా కూడా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీకు ఉన్నా కూడా బయటకు మాత్రం ఈ విధంగా స్ట్రాంగ్గా అయితే కనిపిస్తున్నారనమాట. అంటే మీ పర్సన్ అవసరం మీకు లేదు అన్నట్టు మీరైతే బిహేవియర్ చేస్తున్నారు.
ఇప్పుడు అదే తలుచుకుని మీ పర్సన్ అయితే మీ విషయంలో చాలా షాక్లో ఉన్నారనమాట. ఇప్పుడు మీరు మీ పర్సన్ని పట్టించుకోకుండా ఎప్పుడైతే మీకు మీరు ప్రయారిటీ అనేది ఇచ్చుకుంటున్నారో మీ పర్సన్కి అర్థమైపోయింది ఇంత స్ట్రాంగ్గా మీరైతే ఉన్నారు, మీ లైఫ్లోకి మీ పర్సన్ని యాక్సెప్ట్ అనేది చెయ్యరు అని ఈ వ్యక్తి అయితే ఇప్పుడు అనుకుంటున్నారనమాట. ఇక్కడ మీ బిహేవియర్ ఏదైతే ఉందో ఆ బిహేవియర్కి మీ పర్సన్కి మీపై రోజు రోజుకి ఆ గౌరవం అనేది పెరిగిపోతుంది. అలాగే ఇక్కడ మీరంటే భయం అనేది కూడా ఈ వ్యక్తికి స్టార్ట్ అయ్యిందనమాట. అంటే మీ ముందుకు వస్తే మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారో, పాస్ట్లో మిమ్మల్ని చాలా బాధ పెట్టారు కదా ఎమోషనల్గా, బట్ ఇప్పుడు అవన్నీ కూడా మీరు మీ మనసులో పెట్టుకుని అవన్నీ కూడా మీ పర్సన్తో మీరు ఈ విధంగా బిహేవియర్ చేస్తారేమో అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. ఈ వ్యక్తి మీతో మాట్లాడాలని ఉంది, కమ్యూనికేషన్ అనేది చెయ్యాలని ఉంది, యాక్షన్ అనేది తీసుకోవాలని ఉంది. బట్ ఇక్కడ మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారో, ఎందుకంటే ఇప్పుడు మీరు ఎవరినైనా కూడా కంట్రోల్ చేసుకోగలిగే కెపాసిటీ అనేది మీలో ఉంది. బట్ ఇక్కడ మీ పర్సన్ మీ దగ్గరికి వస్తే మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారో అనే భయం కూడా ఈ వ్యక్తికి అయితే ఉందన్నమాట. అలాగే ఇక్కడ మీరైతే మీ పర్సన్కి కొత్తగా కనిపిస్తున్నారు. అంటే పాస్ట్లో నేను చూసిన పర్సన్ అయినా ఇప్పుడున్న వ్యక్తి అనే విధంగా అయితే మీరైతే మారిపోయారనమాట. చాలా కొత్తగా మీరైతే మీ పర్సన్కి కనిపిస్తున్నారు. అందుకే ఇప్పుడు మీ ముందుకి ధైర్యం చేసి రాలేకపోతున్నారనమాట. అంటే పాస్ట్లో మిమ్మల్ని ఏ విధంగా ఎమోషనల్గా బాధ పెట్టి ఏ విధంగా మాట్లాడారో అంత ధైర్యంగా ఇప్పుడైతే మీ విషయంలో ఈ వ్యక్తి అయితే మాట్లాడలేరు. అంత ధైర్యం అనేది ఇప్పుడు లేదనమాట మీ విషయంలోని. మీరు చాలా కొత్త పర్సన్ లాగా ఈ వ్యక్తికి అయితే కనిపిస్తున్నారు. అందుకే ఈ వ్యక్తికి మీపై రోజు రోజుకి ఆ గౌరవం అనేది పెరుగుతుందనమాట. ఒక కొత్త పర్సన్తో మాట్లాడాలి స్టార్టింగ్ అంటే ఏ విధంగా ఫీల్ అవుతారో ఆ ఫీలింగ్ అనేది ఇప్పుడు మీ పర్సన్లో కనిపిస్తుంది. యాక్షన్ తీసుకోవాలని ఉన్నా కూడా ఇక్కడ చూసారు కదా ఎయిట్ ఆఫ్ స్వేర్స్, ఏదైతే మీరు బౌండరీ గీసుకుని ఉన్నారో ఆ బౌండరీలోకి మీ పర్సన్ని మీరు రానివ్వరు, యాక్సెప్ట్ చేయరు అనే విషయం కూడా ఈ వ్యక్తికి తెలిసింది, అర్థమవుతుంది కూడా.
బట్ ఈ వ్యక్తి అయితే యాక్షన్ తీసుకుంటే బాగుండు, ఈ వ్యక్తితో మాట్లాడితే బాగుండు అని మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే ఫీల్ అవుతున్నారనమాట. ఒక కొత్త ఫీలింగ్ అనేది ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు మీ విషయంలోని. అంటే ఒక కొత్త వ్యక్తితో మాట్లాడితే స్టార్టింగ్ ఏ విధంగా అయితే టెన్షన్ ఉంటుందో ఆ టెన్షన్ అనేది ప్రజెంట్ మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారనమాట. అందుకే మీ ముందుకు వచ్చి మీతో కమ్యూనికేషన్ చేసే ధైర్యం అనేది ఈ వ్యక్తికి అయితే లేదు ప్రజెంట్ అయితే. ఇక్కడ న్యూ బిగినింగ్ కార్డ్ వచ్చింది. మీ పర్సన్ అయితే ఇక్కడ కన్ఫామ్గా మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి తనైతే ఫీల్ అవుతున్నారు. బట్ ధైర్యం అనేది చేయలేకపోతున్నారు అనమాట. ఇక్కడ మనకి త్రీ కార్డ్స్ వచ్చాయి, న్యూ బిగినింగ్ కార్డ్స్. అలాగే ఇక్కడ సక్సెస్, మీ రిలేషన్ని సక్సెస్ చేయాలి అనే థాట్స్ అనేవి మీ పర్సన్లో మొదలయ్యాయి అనమాట. మిమ్మల్ని చూస్తే తనకి ఒక కొత్త ఫీల్ అనేది కలుగుతుంది, ఒక కొత్త పర్సన్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారనమాట. ఆ విధంగా మారిపోయారు మీరు. చాలా వరకు మీరైతే మిమ్మల్ని మీరు చూసుకున్నా కూడా మీరు నమ్మరు అన్నట్టుగా అయితే మీరే మారిపోయారు. అంటే ఫాస్ట్లో ఏ విధంగా ఎమోషనల్గా ఉండేవారో ఇప్పుడు అంత స్ట్రాంగ్గా మీరైతే మారిపోయారనమాట. మిమ్మల్ని మీరే గుర్తుపట్టుకోలేనంతగా మీరైతే మారిపోయారు. అందుకే ఇప్పుడు ఈ వ్యక్తి మీతో కమ్యూనికేషన్ చేయాలని ఉన్నా కూడా, సక్సెస్ చేయాలని ఉన్నా కూడా, చూసారు కదా త్రీ ఆఫ్ కప్స్ ఎంత పాజిటివ్ కార్డ్స్ వచ్చాయో. న్యూ బిగినింగ్ చేయాలని ఉంది మనకి ఫోర్ కార్డ్స్. అలా ఉన్నా కూడా ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవడానికి తనకి ధైర్యం అనేది సరిపోవట్లేదు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా నేను పట్టించుకోను, నా లైఫ్ అనేది నాకు ఇంపార్టెంట్, నా లైఫ్లో నేను బిజీగా ఉంటాను అన్నట్టుగా అయితే మీరైతే మారిపోయారు చాలా స్ట్రాంగ్గా. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని చూస్తేనే, అంటే మీరు అన్ఎక్స్పెక్టెడ్గా మీ పర్సన్కి మీరు ఎదురు పడితే మీ వైపు చూసే ధైర్యం అనేది కూడా ఈ వ్యక్తికి లేదనమాట. అలాగే యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి అనేది కూడా తెలుసుకోవచ్చు ఈ వ్యక్తి విషయంలోని. Bottom of the deck communication card, the High Priestess. Okay, పాస్ట్లో మీరు ఇక్కడ వీల్ ఆఫ్ ఫ్యాషన్ వచ్చింది, క్యూన్ ఆఫ్ కప్స్ అంటే ఎంత ఎమోషనల్గా మీరైతే బాధపడ్డారో, ఇక్కడ మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకోలేనంతగా అయితే మీరు పాస్ట్లో బాధపడ్డారు కదా. బట్ ఇప్పుడు మీరు ప్రజెంట్ అయితే మీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు, మీ కెరియర్ గురించి మీరు ఫోకస్ పెట్టారు. మీ లైఫ్లో అన్నీ కూడా న్యూగా స్టార్ట్ అవుతున్నాయి, అవబోతున్నాయి కూడా. ఇక్కడ కెరియర్ పరంగా అవ్వచ్చు, రిలేషన్ పరంగా కూడా మీరు ఒక కొత్త లైఫ్ అనేది మీరు చూడబోతున్నారు. ఎవరైతే మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారో అలాంటి వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చినా కూడా మీరు వెంటనే యాక్సెప్ట్ చేయొద్దు. ప్రజెంట్ ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలి అని ఉన్నా కూడా ఇక్కడ చాలా టెన్షన్, అలజడి ఈ విధంగా అయితే ఆ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. ఇంకా ఈ వ్యక్తి మీ గురించి ఇంకా భయపడేలాగా, మీ వాల్యూ అనేది బాగా తెలుసుకునేలాగా అయితే యూనివర్స్ అయితే చేస్తారంట. ఆ తర్వాత మీరు మీ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేయండి అని యూనివర్స్ అయితే చెప్తున్నారు. అప్పుడు ఆ వ్యక్తితో మీరైతే మాట్లాడండి. అంతవరకు కూడా మీరు మేనిఫెస్ట్ చేసుకోండి, దేవుడి పైన భారం వేయండి. ఈ వ్యక్తి వల్ల మీరు చాలా సఫర్ అయ్యారనమాట. ఇప్పుడు ఈ వ్యక్తికి అవన్నీ కూడా తెలిసిన తర్వాతే మీరు యాక్సెప్ట్ చేయండి. ప్రజెంట్ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలని ఉన్నా కూడా ఈ విధంగా టెన్షన్ అనేది తనలో కనిపిస్తుంది. మీ గురించి మీరైతే ఫోకస్ చేయండి. ఎందుకంటే పాస్ట్లో మీరు ఈ వ్యక్తి వల్ల చాలా సఫర్ అయ్యారు, చాలా ఎమోషనల్గా బాధపడ్డారు. ఆ బాధ కూడా ఈ వ్యక్తికి పూర్తిగా అర్థమయ్యే వరకు మీరు ఈ వ్యక్తిని అయితే యాక్సెప్ట్ చేయొద్దు అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. మీరు ఇంకా గొప్ప వ్యక్తిలాగా ఈ వ్యక్తికి అయితే కనిపించాలి, ఈ వ్యక్తి తెలుసుకోవాలన్నమాట. మీది ఎంత అన్కండిషనల్ లవ్ అనేది ఈ వ్యక్తి అయితే ఇంకా బాగా తెలుసుకున్న తర్వాత మీరైతే యాక్సెప్ట్ చేయండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. అంటే మీరు చాలా సఫర్ అయ్యారు పాస్ట్లోనే, బట్ ఇప్పుడు మీరు స్ట్రాంగ్గా ఉన్నారనమాట. మీరు ఈ విధంగానే మీ లైఫ్లో మీరు బిజీగా మీ గురించి మీరు ప్రయారిటీ ఇచ్చుకుంటూ మీ లైఫ్ అనేది మీరు లీడ్ చేయండి.
మీరు ఏవైతే కోరుకుంటారో, అంటే మీ లైఫ్లో ఏవైతే జరగాలి అని అనుకుంటారో అవన్నీ కూడా మీరు ఏదైతే దేవుణ్ణి పూజిస్తారో ఆ దేవుడిపై ఆ భారం అనేది వెయ్యండి. టెంపుల్స్కి వెళ్ళండి. మీరు బాగా బాధపడితే కనుక, మీరు ఎమోషనల్గా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మీరు టెంపుల్కి వెళ్ళండి. ఎక్కువగా మీరు మేనిఫెస్ట్ చేసుకోండి. మీ లైఫ్ అనేది ఈ విధంగా హ్యాపీగా అన్ని విషయాల్లో కూడా మీకు సక్సెస్ అనేది రాబోతుంది, వస్తుంది కూడా. అన్ని విషయాల్లో కూడా మీకు సక్సెస్ అనేది ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఏ విధంగా పొంగి ఇక్కడ వాటర్ ఈ కప్పులో నుంచి బయటకు వస్తుందో ఆ విధంగా మీ లైఫ్ అనేది పొంగి పొర్లుతుంది అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. ఇలాంటి పాజిటివ్ రీడింగ్ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతటిని కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి యూనివర్స్కి మేనిఫెస్ట్ చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎందుకంటే జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోవాలి. ఆ ఎనర్జీస్ అనేవి మీ లైఫ్లోకి కూడా రావాలి అని చెప్పి. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజనేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే అందరూ కూడా I claim it అని చెప్పి ఆ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.